ఉన్నాయన్న పైనాపిల్ తోట. వీళ్ళు ఫోటోలు దిగుతున్నారు. కాయ వచ్చి యాభై రూపాయలంట.
వాళ్ళ తాతదే.
ఒక్కపేటి చెట్లు,
పరింకాయ చూడాడు.
పప్పాయి పరంకాయలు లేవు ఇక్కడేమి. ఇక్కడ ఉన్నాయి, పెద్ద చెట్టు ఉంది. ఫస్ట్ టైం పప్పాయి తోటలో ఉన్నాం, పైనాపిల్ తోటలో. ధర్మస్థలం మురుడేశ్వర్ ఉడిపి వెళ్తుండగా కనిపించింది ఈ తోట. చాలా అద్భుతంగా ఉంది. ఫస్ట్ టైం చూస్తున్నాం ఇలాంటి తోట. అన్న ఫోటోలు దిగినావా అన్నా? అన్నా అన్నా ఫోటోలు దిగినావా అన్నా?
నువ్వు ఫోటో తీయలేదు ఎలా వరకు?
నేను తీయలేను నీకు, వీడియో తీస్తాను అన్న, యూట్యూబ్లో పెడదామని. మా మామూలుగా కడ్డీల మీద కదా బాబు వేసేది పంట ఇది. లేదు లేదన్నా, పందిరి మీద వేసి కిందకి దించుంటారు ఇది తోట. పైనాపిల్ తోట ఇక్కడ ఉండడంతో ఇక్కడ ఈయన ఒక ఆయన అమ్ముతున్నాడు. ఫిఫ్టీ రూపీస్కి కొన్నాం ఒక్కొక్క యాభై రూపాయలకి. బాగా మంచి కలర్లో ఉన్నాయి, టేస్ట్గా ఉన్నాయి. నేను ఇస్తాలే బాబు డబ్బులు. బాబు యాభై ఉందిలే, చిల్లర ఉందిలే, నేను ఇస్తాలే ఉందిలే. నా తీసుకుందిరా అన్న. అన్న ಐವತ್ತು ರೂಪಾಯಿನ.
ఇక్కడ వచ్చాక
ಒಂದು ಸಾಕ್ಲೇನ. ಊರಿಗೆ ಹೋಗಲ್ಲ, ದೇವಸ್ಥಾನಕ್ಕೆ ಮುರುಡೇಶ್ವರಕ್ಕೆ ಹೋಗ್ತಾ ಇದಲ್ಲ, ಅದಕ್ಕೆ
అది తీసిపోతే కోసేకి ఇబ్బంది అవుతుంది.
ಅಷ್ಟೇ. తీగుందా బాబా? ಇಲ್ಲ,
మాగల్ల కల్లా ఇంకా కదా. స్వీట్ స్వీట్ అయితే
స్వీట్ అయితే లైట్స్. తిను తిను మామ, మళ్ళా సిగరెట్ తాగు.
ఏ వాడు చూడు, కీప్యాడ్ తెచ్చుకోవాల్సింది ఇంటికాడ.
ఒకటి మించి ఒకటి ఉందా రైడా?
బాగుంది అన్నం.
నాకే నీకేనా ఇప్పుడు?
యాభై రూపాయలు అంతే.